అమోఘం రామబాణం. ఒక్కసారి బాణం వేస్తే ఇక మళ్ళీ దానికి తిరుగులేదండి. అది రామచంద్రమూర్తి అంటే. మళ్ళీ మళ్ళీ బాణాలు వేయటం లక్ష్యం అవేం లేవు. దిశరము నాభిసంధత్తే ద్విర్దదాచి నచార్థిభ్య ద్విపత్ని తథైవ చ రామో ద్విహి నాభిభాషతే. హనుమద్రామాయణం. రెండు మాటలు ఉండవు స్వామి దగ్గర. ఆ మాట్లాడిన మాట సత్యబద్ధం. రెండుసార్లు దానం చేయటం ఉండదు. ఒక్కసారి కాళ్ళ మీద పడ్డాడు విభీషణుడు, పో లంకారాజ్యం ఇచ్చేశామన్నారు. అమోఘం. ఆ ఇచ్చేటప్పుడు ఎంచి తూచి లెక్కబెట్టి ఇంతని అంతని కోస రామానుగ్రహం కలిగితే అఖండ ఐశ్వర్యం. ఐశ్వర్యం రామపూజనాత్ రామ తారకోపనిషత్తు. రెండు బాణాలుండవు, ఒక్క బాణం వేస్తే వాడు పోవాల్సిందే ఎంత వాడైనా.